నితిన్ నటనతో విజయవంతమైన 'దిల్' సినిమాకు సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయానికి వెలుగులోకి వచ్చింది. ఈ సినిమాలో నటించిన ఐదుగురు ప్రముఖ నటులు ఇప్పటికే మరణించారు. వారి మరణ కారణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జయం సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు హీరో నితిన్. కాని దిల్ సినిమాతో యంగ్ హీరోకి మాస్ ఇమేజ్ వచ్చింది. కమర్షియల్ హీరోగా నితిన్ దిల్ సినిమాతో సక్సెస్ అయ్యాడు. నిర్మాతగా దిల్ రాజు స్టార్డమ్ సాధించింది కూడా దిల్ సినిమాతోనే. అందుకే రాజుకు దిల్ అనే క్యాప్షన్ వచ్చింది. ఈ క్రమంలో దిల్ సినిమాకు సంబంధించి ఓ విషయానికి వైరల్ అవుతోంది. దిల్ సినిమాలో నటించిన ఐదుగురు స్టార్స్ ఇప్పుడు ఈ లోకంలో లేరు. అందులో కొంత మంది చిన్న వయస్సులోనే తిరిగిరానిలోకాలకు వెళ్లిపోయారు. ఇంతకీ వారు ఎలా మరణించారో తెలుసా? దిల్ సినిమాలో నితిన్ పాత్రకు తండ్రిగా నటించిన సీనియర్ నటుడు చలపతిరావు. ఈ మధ్య కాలంలోకే చలపతిరావు మరణించారు. చనిపోయేవరకూ నటిస్తూనే ఉన్నారు చలపతిరావు. 78 ఏళ్ల వయస్సులో ఆయన సడెన్గా గుండెపోటుతో మరణించారు. డిసెంబర్ 24, 2022లో ఇంట్లో భోజనం చేస్తూ కన్నుమూశారు చలపతిరావు. ఎన్టీఆర్, ఏఎన్నార్ కాలం నుంచి చలపతిరావు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. విలన్గా, తండ్రిగా, తాతగా ఎన్నో పాత్రలు చేశారు చలపతిరావు. ఇక దిల్ సినిమా సక్సెస్లో హీరో హీరోయిన్తో పాటు వేణుమాధవ్ ది కూడా కీ రోల్ అని చెప్పాలి. నితిన్, చలపతిరావుతో వేణుమాధవ్ కాంబినేషన్ సీన్లు చూసి కడుపుబ్బా నవ్వుకున్నారు ఆడియన్స్. దిల్ సినిమాలో వేణుమాధవ్ మర్చిపోలేని పాత్ర చేశాడు. వేణుమాధవ్ ఈ సినిమాలో హీరో నితిన్కు మేన మామగా, నితిన్తో పాటే చదువకునే వ్యక్తిగా నటించారు. వేణుమాధవ్ అతి చిన్న వయస్సులో కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. 2019 సెప్టెంబర్లో 49 ఏళ్ల వయస్సులో వేణు మాధవ్ మరణించారు. ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించారు ఆహుతి ప్రసాద్. చాలా సినిమాల్లో ఆహుతి ప్రసాద్ నటన అందరినీ ఆకట్టుకుంది. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానే కాదు. కొన్ని సినిమాల్లో ఆయన పండించిన సైలెంట్ కామెడీకి కడుపుబ్బా నవ్వుకున్నారు ఆడియన్స్. అయితే ఆహుతి ప్రసాద్ మాత్రం 60 ఏళ్లు రాకుండానే అతి చిన్న వయస్సులో మరణించారు. కాన్సర్ కారణంగా ఆయన 2015 జనవరి 4న 57 ఏళ్ల వయస్సులో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. దిల్ సినిమాలో నటించిన తారలు కొంతమంది ఒక్కొక్కరుగా తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. విచిత్రం ఏంటంటే ఆహుతి ప్రసాద్ మరణించిన నెల రోజులు తిరక్క ముందే ఈ సినిమాలో నటించని ఎంఎస్ నాయరణ కూడా చనిపోయారు.
ఎంఎస్ నారాయణ లెక్చరర్ పాత్రలో నటించి ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించాడు. బాడీ లాంగ్వేజ్ తోనే కడుపుబ్బా నవ్వించి కామెడీ పండించిన ఎంఎస్ అనారోగ్యం కారణంగా జనవరి 23న 2015న 63 ఏళ్ల వయస్సులో మరణించారు. ఈ సినిమాలో హీరోయిన్కు తాత పాత్రలో కనిపించిన నటుడు గుర్తున్నాడా? ఆయన పేరు రాజన్ పి దేవ్, మలయాళ నటుడు. ఎన్నో సినిమాల్లో అద్భుతమైన పాత్రలు చేసిన రాజన్ పి దేవ్ టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో నటించారు. మరీ ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో మెయిన్ విలన్గా అద్భుతంగా నటించారు. రాజన్ పి దేవ్ 58 ఏళ్ల వయస్సులో 2009లో అనారోగ్య కారణాలతోనే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఇలా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంతోమంది టాలెంట్ ఉన్న నటులను కోల్పోయింది. చివరగా దిల్ సినిమాలో నటించిన అనేక మంది ప్రముఖ నటులు మరణించడం విషాదకరం. వారి కృషిని మనం ఎప్పటికీ గుర్తుంచుకుంటాం.